అమ్మ వాళ్ళ ఇంట్లో breakfast అయితే ఇలా ఉంటుంది. ఎంతమంది ఉన్నా సరే ఆవిడ ఇలాంటి breakfast చేయడంలో స్పెషల్ అనమాట మా అమ్మగారు. అలసందలతో చాలా రకాల వంటలు చేస్తారు, కానీ మా అమ్మగారు అయితే ఈ రెసిపీ మాత్రమే ఎక్కువగా చేస్తూ ఉంటారు. మరి అదేంటో చూసేద్దామా? అలసందల పప్పు ముందు రోజే నానబెట్టడం జరిగింది, ముందు రోజు నైట్. ఇవి కొత్తవి, ఇవి పాతవి అనమాట. ఈ పప్పులను మిక్సీ జార్లో నీళ్లు లేకుండా వేసుకొని అల్లం పచ్చిమిర్చితో మిక్సీ పట్టడం జరిగింది. ఆ తర్వాత ఉల్లి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా అవన్నీ ముక్కలు కట్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసి ఉప్పు వేసి కలిపారు. ఆ తర్వాత ఇలా చేతులతో గారెలా కాకుండా చిన్న చిన్న వడలు మాదిరిగా వేస్తున్నారనమాట. చాలా సింపుల్గా వేసేస్తారు మా అమ్మగారు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఎక్కువ మంది ఉన్నాం కదా వద్దన్నాను ఇలాంటి టిఫిను, అంటే స్టవ్ దగ్గర ఎక్కువగా ఉండాలి కదా, అయినా సరే ఆమె కాంప్రమైజ్ అవ్వలేదన్నమాట. పిల్లల కోసం కష్టమైన వంట అయినా సరే చేసేస్తానంటారు. ఇలా ఈ షేప్లెస్ వడలు వేసిన తర్వాత ఎర్రగా వేగితే తీసేసుకోవడమే. చూసారు కదా, ఏ ఫోర్ షీట్ మీద వేస్తున్నారు. మామూలుగా న్యూస్ పేపర్ వాడకూడదు కదా ఆయిల్ పీల్చడానికి, అందుకని ఏ ఫోర్ షీట్లు వేస్తున్నారనమాట. ఈ అలసందలు బయట చిన్న చిన్న షాపుల్లో దొరకవు, సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. పిక్కలా కాకుండా పప్పులా కూడా దొరుకుతాయి. ఇప్పుడైతే పప్పు రెడీ చేసి ఇచ్చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా అలసందలతో ఇలా వడలు చేశారా? చేస్తే ఎలాగున్నాయో కమెంట్ ద్వారా తెలియచేయండి. మా అమ్మగారు వేసే వడలు అయితే చాలా రుచిగా ఉంటాయి, చాలా గుల్లగా ఉంటాయి. ఇందులో సోడా ఏమాత్రం కలపలేదు. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాము.
చిన్న పిల్లల నుంచి ముసలివారి వరకు తినగలిగే హై ప్రోటీన్ breakfast ఇది.
చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా గుల్లగా ఉన్నాయి. నూనె ఏమాత్రం పీల్చకుండా high protein high fibre food అని చెప్పుకోవచ్చు. మీరు ట్రై చేయండి.